అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. మొన్న 15th August independence రోజు మన భారత ప్రధాని Narendra Modi గారు భారత్ని అగ్రగామి దేశంగా మార్చేందుకు 8 అంశాలను గురించి చెప్పారు. గత 30-40 ఏళ్లుగా భారత్ను గురించి కొందరు కొన్ని మాటలు చెప్తూ ఉంటే వినేవాళ్ళం. ఆ మాటలు ఏమిటి అంటే, దేశంలో అన్నీ ఉన్నాయి, సమస్త వనరులు ఉన్న దేశం మనది, అగ్రరాజ్యంగా మారడానికి అన్ని అవకాశాలు ఉన్న దేశం, కానీ ఇక్కడ ఒక్క విషయమే సరిగా లేదు అంటూ. ఆ ఒక్కటి ఏమిటి అంటే రాజకీయాలు, దేశానికి నిజాయితీ నిబద్ధతతో పనిచేసే నాయకత్వం అని ఇలా చెప్తూ ఉండగా వింటూ ఉండేవాళ్ళం. ప్రస్తుత ప్రధాని మోడీ గారిని చూస్తే ఈ నాయకత్వ లోపం తీరింది అనే అనిపిస్తుంది. ఆయన ప్రధానిగా వచ్చిన తర్వాత వచ్చిన అనేక మార్పులు కళ్లకు కట్టినట్టుగా కనబడుతూ ఉంటే, జీవితాలకు దగ్గరగా అనుభవంలోకి వస్తూ ఉంటే భారత్కి నాయకత్వ లోపం తీరినట్టే అనుకోవాలి. ఈ స్వతంత్ర దినోత్సవం రోజు ప్రకటించిన 8 అంశాలు ఇది నిజం అని చెప్పేలా ఉన్నాయి. 2025 చివరి వరకు తొలి made in India semiconductor chip దేశీయంగా తయారు చేసి మార్కెట్లోకి తెచ్చే లక్ష్యాన్ని ప్రకటించారు ఆయన. న్యూక్లియర్ విద్యుత్తుని 1947 నాటికి 10 రెట్లు పెంచడం, రాబోయే దీపావళిలోగా GST సంస్కరణలు తేవడం, రిఫార్మ్ టాస్క్ ఫోర్స్ ని ఏర్పాటు చేయడం, PM Viksit Bharat 2025 Rozgar Yojana కింద యువతకు నెలకు 15,000 చొప్పున బహుమతిగా 3 కోట్ల మందికి ఇవ్వడం, డెమోగ్రఫీ మిషన్ ఏర్పాటు చేయడం, ఓషన్ ఎక్స్ప్లోరేషన్ ఫర్ ఎనర్జీ, దేశీయ జెట్ని తయారు చేయడం, ఇలాంటి 8 అంశాలను గురించి చెప్పారు ఆయన. దేశాన్ని అగ్రరాజ్యంగా మార్చగల అంశాలు ఇవి. ఇందులోని మొదటి అంశాన్ని గురించి మనం చూసామనుకోండి, ఆయన సెమీ కండక్టర్ గురించి మాట్లాడారు. సెమీ కండక్టర్ ని భారత్ పెద్ద ఎత్తున మార్కెట్లోకి తీసుకురాగలిగితే ఇది పెద్ద గేమ్ చేంజర్ అవుతుంది. ప్రస్తుత ప్రపంచం మొత్తం టెక్నాలజీతో బంధించబడి ఉంది. ప్రతి విషయం టెక్నాలజీతో అనుసంధానించబడి ఉంది. మన చేతిలో ఉన్న మొబైల్ ఫోను, మన car, laptop, TV, internet, banking, ఇంకా అనేక రంగాలలో ఉపయోగించే రకరకాల సిస్టమ్స్ మొత్తాన్ని ఒక చిన్న భాగం నడిపిస్తూ ఉంటుంది. ఈ చిన్న భాగమే సెమీ కండక్టర్. ఈ చిన్న చిప్ గనక లేకపోతే ప్రపంచం ఒక్క క్షణం కూడా ముందుకు సాగే పరిస్థితి ప్రస్తుతం లేదు. అందుకే సెమీ కండక్టర్ ని ప్రపంచాన్ని నడిపించే న్యూ ఆయిల్ అని పిలుస్తూ ఉన్నారు. ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరంలోనైనా ఒక చిన్న చిప్పు ఉంటుంది. ఆ చిన్న చిప్పు ఆ పరికరానికి గుండెలాగా పనిచేస్తుంటుంది. ఎలక్ట్రానిక్ పరికరాల్లో విద్యుత్ ప్రవాహాన్ని నియంత్రించడం, సిగ్నల్స్ ని యాంప్లిఫై చేయడం, లో సిగ్నల్స్ ని హై చేయడం లాంటి కీలకమైన పనులు చేస్తూ ఉంటుంది. ప్రపంచం మొత్తం ఎలక్ట్రానిక్ పరికరాల మయంగా మారిన ఈ రోజుల్లో ప్రతి పరికరానికి తప్పనిసరి అవసరమైన సెమీ కండక్టర్ అనే చిప్పు దేశ భవిష్యత్తునే మార్చగల ట్రేడ్ అనడంలో ఆశ్చర్యం లేదు. అయితే భారత్ ఈ విషయంలో ఇప్పటి వరకు బాగా వెనుకబడిపోయే ఉంది. ప్రపంచం యొక్క మొత్తం వాణిజ్యంలో సెమీ కండక్టర్ ట్రేడ్ వాల్యూ అసాధారణ స్థాయిలో ఉంది. 2022 గ్లోబల్ మార్కెట్ విలువ $600 బిలియన్ ఉంది. ఈ వాల్యూ 2030 నాటికి 1 ట్రిలియన్ దాటుతుంది అన్నది అంచనా. ప్రపంచపు మొత్తం ట్రేడులో చమురుది మొదటి స్థానంగా ఉంటుంది. దీని తర్వాతి రెండవ స్థానం మరి సెమీ కండక్టర్స్దే అంటున్నారు. సో ఇంత పెద్ద ట్రేడ్ వాల్యూ ఉన్న పరిశ్రమగా మారింది. మరి భారతదేశాన్ని ఎలాగైనా నెంబర్ 1 లేదా నెంబర్ 2 స్థానాల్లోకి చేర్చాలి అని తీవ్రంగా పోరాడుతున్న మోడీ గారు దేనిని విడిచిపెట్టడం లేదు. ఏం చేస్తే భారత్కి వేగవంతమైన అభివృద్ధి లభిస్తుందో ఆ అంశాలు అన్నింటినీ తీసుకుని వస్తున్నారు. వాటిని ట్రేడ్గా మార్చి లాభాల బాట పట్టించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అయితే సెమీ కండక్టర్ల తయారీ విషయంలో భారత్ చాలా వెనుకబడే ఉంది అని చెప్పాలి. భారత్ కంటే తైవాన్, సౌత్ కొరియా, అమెరికా, జపాన్లు ఎంతో ముందున్నాయి. తైవాన్ ఒక్కటే ప్రపంచ చిప్ మార్కెట్లో 60 నుండి 65 మార్కెట్ షేర్ని కలిగి ఉంది. TSMC అంటే తైవాన్ semiconductor manufacturing company నుండి తైవాన్ మొత్తం ప్రపంచానికి సప్లై చేస్తోంది. ఇక సౌత్ కొరియా మెమరీ చిప్స్ ని తయారు చేయడంలో నెంబర్ 1గా మారింది. ఈ దేశం చేసిన చిప్స్ లేకుండా ఫోన్లు, ఐఫోన్లు, సర్వర్లు పనిచేయవు. అమెరికా అయితే design and electric design automation tools లో నెంబర్ 1గా ఉంది. ఇంటెల్, ఎన్విడియా, AMD లాంటి చిప్స్ లేకుండా ప్రపంచం నడిచే అవకాశమే లేదు. ఇక జపాన్, నెదర్లాండ్స్ కూడా కొన్ని రకాల చిప్స్ ని తయారు చేస్తాయి. ఇలాంటి ఈ దేశాలకు మాత్రమే అత్యధికమైన ఫ్యాబ్ యూనిట్స్ ఉన్నాయి. ఏదో ఒక రంగంలో అభివృద్ధిని ప్రదర్శించడం వల్ల దేశాన్ని అగ్రస్థానంలోకి తీసుకువెళ్లలేరు. అనేక రంగాలలో ఆధిపత్యం సాధించగలగాలి. అందుకే మంచి వ్యాపార భవిష్యత్తు ఉన్న సెమీ కండక్టర్ రంగంలో భారత్ కూడా తీవ్రంగా పనిచేస్తోంది ఇప్పుడు. సో ఇందువల్లే మోడీ గారు 2025 సెప్టెంబర్ నాటికి భారతదేశంలో తయారైన చిప్ అందుబాటులోకి వస్తుంది అన్నారు. ఇందుకోసం మిషన్ మోడ్లో భారత్ పనిచేస్తోంది అని చెప్పారు. 4 కొత్త చిప్స్ తయారీ ప్రాజెక్టులకు అనుమతించడంతో మొత్తం 10 ప్రాజెక్టులు చిప్ తయారీ పైన ఇప్పుడు పనిచేస్తున్నాయి. ఒడిశాకు చెందిన భువనేశ్వర్లో 4009 కోట్ల విలువైన 2 ప్రాజెక్టులు ప్రారంభించారు. చండీగఢ్కు చెందిన మోహాలీలో 76,000 కోట్ల అంచనాతో ఒక ప్రాజెక్టును ప్రారంభించారు. దీనికి 10,000 కోట్లు రిలీజ్ చేశారు. ఇలాగే గుజరాత్, ఆంధ్రప్రదేశ్లలో కూడా సెమీ కండక్టర్ ప్రాజెక్టులను ప్రారంభించారు. 2025 చివరి నాటికి 45 నుండి 50 బిలియన్ డాలర్ల చిప్ మార్కెట్ జరగాలని, 2030 నాటికి 100 నుండి 110 బిలియన్లకి ఇది చేరాలి అన్నది లక్ష్యం. భారత్లో సెమీ కండక్టర్ తయారీకి సంబంధించిన చరిత్రను ఒకసారి చూస్తే ఇందుకు సంబంధించి 1970-80ల మధ్యలోనే దీనికోసం ఆలోచించడం జరిగింది. 1976లో మొదటిసారి భారత ప్రభుత్వం SCL అను సెమీ కండక్టర్ ల్యాబొరేటరీని పంజాబ్లో స్థాపించింది.
స్పేస్, డిఫెన్స్, శాటిలైట్ ప్రాజెక్టులకు అవసరమైన చిప్స్ ని దేశంలోనే తయారు చేయడం దీని లక్ష్యం. అయితే ఇది పెద్దగా పనిచేయలేదు. మళ్ళీ 1990లో సెమీ కండక్టర్ ప్రాజెక్టులను గురించి ప్రారంభించారు. కానీ ఇప్పుడు కూడా ఫ్లాప్ అయ్యారు. ఈ సమయంలో భారీ స్థాయి చిప్స్ తయారీకి ప్రయత్నించి ఈ విధంగా ఫెయిల్ అయ్యారు. ఇదే సమయంలో చైనా, తైవాన్, కొరియా సెమీ కండక్టర్ తయారీ రంగాలలో ముందుకు దూసుకు వెళ్ళగలిగాయి. మన దేశంలో మాత్రం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని ప్రభుత్వాలు ఏర్పాటు చేయలేకపోవడం, పెట్టుబడులు అందించలేకపోవడం, స్కిల్డ్ టెక్నీషియన్స్ లేకపోవడం లాంటి వైఫల్యాల వల్ల మన దేశ ఫ్యాబ్ కలలు కల్లలుగానే మిగిలిపోయాయి. అయితే భారత్ ఈ విధంగా చిప్స్ తయారీలో వెనకబడిపోయింది కానీ సాఫ్ట్వేర్ అండ్ డిజైన్ రంగాలలో బలంగా మారింది. 2000-2001 మధ్య కాలంలో భారత్ డిజైన్ హబ్గా మారింది. ఈ కాలంలోనే Intel, Texas Instruments, Qualcomm, AMD వంటి ప్రపంచ దిగ్గజ సంస్థలు భారత్లో R&D and chip design centers ని ఏర్పాటు చేశాయి. బెంగళూరు, నోయిడా, హైదరాబాదులు గ్లోబల్ చిప్ డిజైన్ కు హబ్బులుగా మారాయి. అంటే చిప్ తయారీలో కాకపోయినా డిజైన్ అండ్ ఇంజనీరింగ్లలో భారత్ ప్రధాన పాత్ర పోషించింది. ఇక మోడీ గారు వచ్చిన తర్వాత ఈ విషయాలలో గట్టి కుదుపును ఇచ్చారు. 2014లో మేక్ ఇన్ ఇండియా ప్రారంభించారు. 2021లో కేంద్ర ప్రభుత్వం సెమీ కండక్టర్స్ తయారీకి $10 బిలియన్ ప్రోత్సాహ పథకాన్ని ప్రకటించింది. Vedanta, Foxconn JU, ISMC, IGSS Ventures వంటి కొన్ని సంస్థలు సెమీ కండక్టర్ ప్రాజెక్టులు చేశాయి. కానీ ఇవి ఫెయిల్ అయ్యాయి. తర్వాత టాటా ఎలక్ట్రానిక్స్, మైక్రాన్, పోలిమాటిక్స్, సహస్ర లాంటి కొన్ని భారతీయ కంపెనీలు చిన్న స్థాయి చిప్స్ ని తయారు చేయడంలో దూకుడుగా ముందుకు వెళుతున్నాయి. ఇప్పుడు సక్సెస్ రేటు కూడా వచ్చేసింది. ఇలా సక్సెస్ రేటు వచ్చేసింది కాబట్టే మోడీ గారు 15th August రోజు ఈ సెప్టెంబర్ ఆఖరులోగా భారతదేశ చిప్ మార్కెట్లోకి వస్తుంది అని ప్రకటించారు. ఈ విధంగా భారత్ భవిష్యత్తుని మార్చగల సెమీ కండక్టర్ రంగంలోకి కూడా అడుగు పెడుతోంది. ఇప్పుడు మోడీ గారు ఇలా భారత్ని అభివృద్ధి చెందిన దేశాల సరసన నిలబెట్టడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు. మరి ఆయన కృషి వృధా కాదు. 100% భారత్ త్వరలోనే అగ్రగామి దేశంగా మారి తీరుతుంది అని అంతా చెప్తున్నారు కూడా. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.